శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు డెబ్బై ఏడవ సంచిక నవంబర్ పంతొమ్మిది వందల యాభై మూడులోని మూడవ కథ శబ్దవేధి. ఇది ఏడవ భాగము. మొదటి ఆరు భాగాలు వినని వాళ్ళుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, వినేయండి. కరుణను బలవంతంగా వివాహం ఆడదలిచిన కబంధవర్మ చండీదాసు అనుచరుల బాణాలకు బలవుతాడు. సోమశర్మ గాయపడతాడు. సన్యాసి వేషాల్లో ఉన్న విజయవర్మ పానయ్యల్ని భీమవర్మ గుర్తించి ఉరి శిక్ష విధిస్తాడు. కానీ శిక్ష అమలు జరిపే సమయానికి దేవపూర్ జమీందార్ అక్కడికి వచ్చి హంతకులను విచారించే హక్కు తనదే అని భీమవర్మతో వాదించి వారిద్దరిని తన భవనానికి తీసుకుపోతాడు. ఆ తర్వాత ఏం జరిగిందంటే, మొదటి నుంచి దేవపూర్ జమీందారు కోసల్పూర్ పక్షం వాడే. ఏ పక్షం అనుకూలంగా ఉంటే ఆ పక్షంతో చేతులు కలిపే భీమవర్మ అంటే అతనికి మంట. బీసల్పూరు రాజపక్షం వారు బలవంతులు కనుకను వాళ్ళని ఓడించాలంటే ఎవరు ఎంతటి సాయం చేసినా తమకు ఉపయోగమే కనుకను కోసల్పూర్ వాళ్ళు భీమవర్మను ఉపయోగించుకుంటున్నారు. భీమవర్మ నిలువెల్లా దగా కోరేనని సంగతి ఎరిగి ఉన్నాడు దేవపూర్ జమీందారు. సమయం చిక్కింది కనుక అతడి బద్ధ విరోధులైన విజయవర్మ ముఠా ద్వారా అతడి రహస్యాలు కనుక్కోవాలనుకున్నాడు. ఆ అవకాశం ఈనాడు లభ్యమైంది. న్యాయస్థానంగా ఏర్పడి ఉన్న మందిరంలో దేవపూర్ జమీందారు ఆసీనుడైనాడు. విజయవర్మను పానయ్యను సైనికులు ఆయన ఎదుటికి తీసుకువచ్చారు. చిక్కాము, ఆ దేవదేవుడు తప్ప మనల్ని ఎవరూ రక్షించలేరు అని వాళ్ళిద్దరూ భావించసాగారు. రణరంగంలో వీరమరణం పొందవలసిన తనకు ఈ ఊరు పేరు లేని చావు సంప్రాప్తమవుతుందే అని విజయవర్మ దిగులు పడసాగాడు. దేవపూర్ జమీందారు పానయ్య విజయవర్మల వైపు సాలోచనగా చూసి ఇలా అడిగాడు. నిజం చెప్పండి, మీరు ఏ పక్షం వాళ్ళు? ఇంతటి సూటి ప్రశ్న వస్తుందని పానయ్య విజయవర్మ భావించి ఉండలేదు. తమని బీసల్పూరు వాళ్ళనగా భీమవర్మ చెప్పిన సంగతి దేవపూర్ జమీందారు నమ్మి ఉంటాడని తలచిన వారికి ఈ ప్రశ్న ఆశ ఆశ్చర్యం కూడా కలిగించింది. అయినా నిజం చెప్పక తప్పదు. అబద్ధం చెప్పి నమ్మించేందుకు ఆవగింజంత కూడా అవకాశం లేదాయే. తమని కోసల్పూర్ పక్షీలు పట్టి బంధించటంతో తాము బీసల్పూర్ పక్షీలని తేలిపోతూనే ఉంది కదా. దేవపూర్ జమీందారు ప్రశ్నకు విజయవర్మ ఇలా జవాబిచ్చాడు. నేను బీసల్పూర్ పక్షం వాన్నే. ఇతడు మాత్రం ఏ పక్షానికి చెందడు. ఒకానొక సందర్భంలో నాతో స్నేహం కలిసి అప్పటి నుంచి నాకు అండగా ఉంటున్నాడు. ఇతడి పేరు పానయ్య, పడవలు నడిపే వృత్తి. కల్లా కపటం లేకుండా విజయవర్మ ఇచ్చిన ఈ జవాబుతో దేవపూర్ జమీందారు సంతృప్తి చెందినట్టు కనిపించాడు. అతడి ముఖాన చిరునవ్వు కదిలింది. నువ్వు అభయవర్మకు తగిన పుత్రుడు అనిపించావోయ్ విజయవర్మ అని అన్నాడు. మీ తండ్రిని నేను ఎరుగుదును. కాల పరిస్థితులకు అనుగుణంగా మనం కదలకపోతే ఎంత ప్రమాదకరమో మీ తండ్రి జీవితమే మనకు నేర్పుతుంది. మీ తండ్రి చిత్రహింసలకు గురై మరణించాడనేది దేశంలో అంతా ఎరిగిన విషయమే. నేను కోసల్పూర్వాన్ని అయినా నిన్ను క్షమించి వదులుతున్నాను. మరి పానయ్య సంగతి అన్నాడు విజయవర్మ. జమీందారు అన్న వాక్యంలోని అర్థాన్ని గ్రహించి, వదలవలసిన పని లేదు. వాని గురించి చాలా కాలంగా నేను వింటున్నాను. ఈ ప్రాంతంలో అంత పేరు మోగిన దగాకోరు మరొకడుండడు. గొంతుకు ఉచ్చు తగిలిస్తే కాస్త బాధపడినా వాడికి ఇతరులకి తర్వాత ఎంతో హాయి అన్నాడు జమీందారు. జమీందారు మాటలు వింటుంటే పానయ్యకు నిజంగానే గొంతుక ఉచ్చు బిగుస్తున్నట్టు తోచింది. దీనంగా విజయవర్మ కేసు చూశాడు. విజయవర్మ గట్టి నిశ్చయానికి వచ్చినవాడిలా తల పంకించి దేవపూర్ జమీందారు కేసు తిరిగి ఇలా అన్నాడు. మీ దయకు పాత్రున్నైనందుకు నేనెంతో గర్విస్తున్నాను. నిజం చెప్పాలంటే నాకు కోసల్పూరు, బీసల్పూరు రాజవంశీకుల తగాదాలలో ఏమాత్రం ప్రసక్తి లేదు. భీమవర్మ, సోమవర్మలు నా తండ్రికి నాకు చేసిన అన్యాయాలకి బదులుగా పగ తీర్చుకోవడమే నా ఉద్దేశం. కనుక నన్ను క్షమించదలిస్తే నా స్నేహితుడైన ఈ పానయ్యను క్షమించమని కోరిక. విజయవర్మ గంభీర స్వరంతో ఇలా అనేసరికి దేవపూర్ జమీందారు ముఖంలో క్షణకాలం కలవరపాటు కనబడింది. ఒక్కమారు దీర్ఘంగా నిట్టూర్చి, హా సరే, మీ ఇద్దరిని వదిలిపెడుతున్నాను. మీరు మాత్రం ఇటుపైన నా కంటికి కానీ నా సైనికుల కంటికి కానీ ఈ పరిసరాల్లో కనబడకూడదు సుమా, పోండి అని అన్నాడు. విజయవర్మ, పానయ్య జమీందారుకు నమస్కరించి స్వేచ్ఛగా బయటికి వచ్చేశారు. ఇక ఆ ప్రాంతాన్ని నుంచి ఎంత త్వరగా బయటపడి తమ తమ నివాసాలు చేరితే అంత శ్రేయస్కరమని వాళ్లకు తెలియనే తెలిసింది. అందులోనూ భీమవర్మ సైనికుల బారి పడకుండా తప్పించుకోవడం ముఖ్యం. వాళ్ళిద్దరూ అడ్డదారుల వెంట నడిచి అడవి చేరుకునేసరికి సూర్యాస్తమయం కావచ్చింది. విజయవర్మ, పానయ్య ఆకలితో నగనగలాడిపోతున్నారు. ముందు భోజనం, తర్వాత విశ్రాంతి తప్ప చేయగల పని కూడా వాళ్ళకేం తోచలేదు. నేను నా రహస్య గృహానికి వెళ్తున్నాను, నువ్వు సత్రం చేరుకుంటావా అని అడిగాడు పానయ్య విజయవర్మను. అదే ఆలోచిస్తున్నాను. మనం తలపెట్టిన కార్యం పూర్తి కాకపోయినా కొంతవరకైనా ఫలించింది. కరుణను రక్షించి వెంట తీసుకురాలేకపోయినా ఆ బలవంత పెళ్లి నుంచి రక్షించగలిగాం. ముందు కర్తవ్యం, రేపు ఆలోచించవలసిందే. నేను సత్రానికి వెళ్తాను అన్నాడు విజయవర్మ. పానయ్య అడవిలోని తన రహస్య గృహం వైపు నడిచాడు. విజయవర్మ సరాసరి సత్రం కేసి నడిచాడు. కానీ అతడు సత్రం సమీపించకముందే అతడిని వెతుక్కుంటూ ఇద్దరు అనుచరులు రావడం కనపడింది. విజయవర్మ ఏదో ప్రమాదం సంభవించిందనుకుంటూ వారికి త్వర త్వరగా ఎదురు వెళ్ళాడు. అనుచరులిద్దరూ విజయవర్మను సమీపించారు. ఎంతో ఉత్సాహంతో ఉన్న వాళ్ళ ముఖ కవలికలను చూసేసరికి విజయవర్మకు వాళ్ళేదో శుభవార్త తెస్తున్నారనిపించింది. ఏంటి విశేషాలు అన్నాడు విజయవర్మ ఎంతో ఆత్రంగా. చాలా ఉన్నాయి, సత్రం చేరగానే అన్నీ చెబుతాం, ముందు ఈ ఉత్తరం చూడండి అంటూ అనుచరులలో ఒకడు ఈ ఉత్తరం విజయవర్మకు ఇచ్చాడు. విజయవర్మ ఉత్తరం ఒకటి రెండు మార్లు చదువుకున్నాడు. చంద్రదుర్గాధిపతి బీసల్పూర్ రాజు నుంచి పిలుపు రాగా తన అనుచరులతో బయలుదేరి వెళ్ళిపోయాడు. అక్కడికి ఇరవై మైళ్ళ దూరంలో బీసల్పూరు కోసల్పూరు సేనల మధ్య పెద్ద యుద్ధం పొసిగే సూచనలు ఉన్నట్టు తెలిసి అతడికి ఆ పిలుపు వచ్చింది. విజయవర్మను జాగ్రత్తగా మసులుకోవాల్సిందని, అనుచరులతో కలిసి ఏ నిమిషానికైనా సరే యుద్ధానికి బయలుదేరేటందుకు తయారు కావాల్సిందని హెచ్చరిస్తూ రాసిన ఉత్తరం అది. ఆ ఉత్తరం విజయవర్మకు అపరిమిత ఆనందం కలిగించింది. ఎట్టకేలకు కోసల్పూరు రాజ్య ప్రాంతం రణరంగం కాబోతున్నందుకు అతడికి చాలా సంతోషం కలిగించింది. ఈ దెబ్బతో భీమవర్మ దర్పం ఏమిటో తెలిసిపోతుందని, అసలు అతడు విడిది చేసి ఉన్న నర్మదా నదీ తీరపు భవనమే కథనరంగం కాగలదని విజయవర్మ భావించాడు. అనుచరులతో కలిసి విజయవర్మ సత్రం చేరాడు. అక్కడ పరిస్థితి అంతా కోలాహలంగా ఉంది. వేగు చూడబోయిన కొందరు రకరకాల వార్తలు పట్టుకొచ్చారు. వందలు వేల సంఖ్యలో ఏవో సైన్యాలు అడవిదారుల వెంట కదిలి వస్తున్నట్టు వారు చెప్పసాగారు. ఈ అడవిలో చెట్ల కంటే అందులో తిరుగులాడే సైనికుల సంఖ్య అపారం. నా కళ్ళతో నేను చూశాను అన్నాడు ఒకడు. అనుచరులు చెప్పే ఈ వార్తలు వింటూ విజయవర్మ భోజనం ముగించాడు. అప్పటికి రాత్రి చాలా పొద్దుపోయింది. అనుచరులలో కొందరు నిద్రిస్తూ ఉండగా మరికొందరు వంతుల ప్రకారం ఆ చుట్టుపట్ల కావలి కాయడానికి నియమించి తను నిద్రించాడు. తెలతెలవారుతుండగా విజయవర్మకు మెలకువ వచ్చింది. సైనిక దుస్తులు ధరించి స్వయంగా ఆ చుట్టుపట్ల పరిస్థితులు ఎలా ఉంది చూసి వచ్చేటందుకు బయలుదేరాడు. అడవి ప్రాంతం ఇంకా మసక చీకటిగానే ఉంది. జాగ్రత్తగా దారి చూసుకుంటూ విజయవర్మ ఆ చెట్ల మధ్య నడవసాగాడు. అలా కొంత దూరం నడిచేసరికి హఠాత్తుగా అతడి చెవులకు దగ్గరలోనే పెద్ద ధ్వని వినపడింది. ఆ క్షణంలోనే విజయవర్మ ఒర నుంచి కత్తి లాగి ఆ ధ్వని వచ్చిన వైపు పరిగెత్తసాగాడు. గుబురు చెట్లు దాటుకొని ఒక ఖాళీ మిట్ట ప్రదేశం దగ్గరికి వచ్చేసరికి విజయవర్మ నిశ్చేష్టుడయ్యాడు. ఒకే ఒక వ్యక్తిని ఐదారుగురు సైనికులు చుట్టుముట్టారు. కత్తులతో నరకబోతున్నారు. చుట్టుముట్టబడిన ఆ వ్యక్తి సైనికుల కత్తి దెబ్బలను కాచుకుంటూ అవకాశం దొరికినప్పుడల్లా వారిని గాయపరుస్తున్నాడు. వస్తున్నా, భయపడకు, నిలబడు, ధైర్యంగా నిలబడు అని కేకలు వేస్తూ విజయవర్మ ఆ యోధులకేసి పరిగెత్తసాగాడు.
అలా యుద్ధానికి తలపడిన వాళ్ళెవరో అతడికి తెలీదు. కానీ ఒకే ఒక వ్యక్తిని ఐదారుగురు యోధులు చుట్టుముట్టి హతమార్చడం మాత్రం అధర్మంగా కనబడింది విజయవర్మకు. నిస్సహాయుడైనా ధైర్యంతో అంతమంది శత్రు సైనికులకు కత్తితో జవాబు చెబుతున్న వీరుడు విజయవర్మ మాటలతో ఎక్కల్లేని ఉత్సాహం తెచ్చుకొని ఒకరి తర్వాత ఒకరిని గాయపరచసాగాడు. అంతలో విజయవర్మ వెనుక నుంచి ఆ సైనికులను ఎదుర్కొన్నాడు. విజయవర్మ సమీపించేసరికే ఆ వీరుని కత్తి దెబ్బకు ఒక సైనికుడు కూలాడు. మరొకడు గాయపడి బాధతో విలవిల తన్నుకుంటున్నాడు. విజయవర్మ రావడంతో తక్కిన సైనికులు హడలెత్తి పలాయనమయ్యారు. అలా పలాయనమవుతున్న సైనికులలో ఒకరిని విజయవర్మ, వేరొకరిని ఆ వీరుడు కత్తికి బలిచేశారు. ఆ తర్వాత ఒకరిని మరొకరు అప్పుడే గుర్తించినట్టు ఎదురు బొదురుగా నిలబడిపోయారు. సమయానికి సాయపడ్డారు. మీరెవరు అని అడిగాడు ఆ వీరుడు విజయవర్మను. విజయవర్మ ఆ వీరుడు కంఠస్వరంలోని హుందాను గాంభీర్యాన్ని చూసి నివ్వెరపోయాడు. ఆ నిమిషంలోనే అతడు మామూలు సైనికుడు కాదని, తగినంత ప్రాముఖ్యం గలవాడే అయి ఉంటాడని గ్రహించాడు. నేను రావటం కొంచెం ఆలస్యమైంది. నాది సమయానికి అంతగా అక్కరకు రాని సహాయం అయినందుకు విచారిస్తున్నాను. నేను రాకపోయినా మీరు ఆ సైనికులందరినీ పరమార్చి ఉండేవారు అన్నాడు విజయవర్మ. విజయవర్మ మాటలకు ఆ వీరుడు జవాబు ఇచ్చేటంతలో ఒక్కసారిగా పరిగెత్తి వస్తున్న గుర్రపు దళం చేసే ధ్వని వినబడింది. కాసేపటికల్లా నాలుగైదు వందల మంది అశ్వ సైనికులు అక్కడికి వచ్చి ఆగారు. వాళ్ళ దళ నాయకుడు ముందుగా అశ్వాన్ని దిగి ఆ వీరుణ్ణి సమీపించి, ప్రభువుల ఆజ్ఞ ప్రకారం నా దళంతో వచ్చాను. చంద్రదుర్గాధిపతి వెయ్యి మంది సైనికులతో ఈ సాయంకాలానికల్లా వస్తారు, తమ ఆజ్ఞ అని అన్నాడు. అదిగో ఆ చెట్ల వెనుకనే మన గుడారాలున్నాయి. ముందు చేయవలసిందేంటో నిర్ణయిస్తాను. సైనికులందరూ గుర్రాలు దిగి ఇక్కడే ఉండేటట్టు ఆజ్ఞాపించి నువ్వు ఈయన కలిసి ఆ గుడారాల వద్దకు రండి అని చెప్పి ఆ వీరుడు వెళ్ళిపోయాడు. విజయవర్మకి ఇదంతా ఆశ్చర్యం కలిగించింది. కాసేపటిలో అశ్వదళ నాయకుడు సైనికులకు వారి విధులు చెప్పి విజయవర్మ దగ్గరికి వచ్చాడు. ఎంతో కుతూహలంగా ఉన్న విజయవర్మ దళనాయకుణ్ణి ఆ వీరుడెవరు అని ప్రశ్నించాడు. ఎవరో తెలీదా? బీసల్పూర్ ప్రభువు అన్నాడు దళనాయకుడు. విజయవర్మ ఆశ్చర్యానికి అంతులేకపోయింది. తలవని తలంపుగా తను సరాసరి బీసల్పూర్ ప్రభువుకే సాయం వచ్చినందుకు తనను తాను అభినందించుకున్నాడు. భీమవర్మ సోమశర్మల అంతం కనుక్కునేందుకు సమయం వచ్చింది కదా అన్న ఉత్సాహంతో విజయవర్మ దళనాయకుడితో కలిసి బీసల్పూరు ప్రభువు విడిసి ఉన్న గుడారాల కేసి బయలుదేరాడు. బీసల్పూరు ప్రభువు విజయవర్మను గౌరవపూర్వకంగా తన గుడారంలోకి ఆహ్వానించాడు. అతిథి మర్యాదలను జరిపి తర్వాత సంభాషణ ప్రారంభించాడు. నేనెవరో ఈసరికి మీకు తెలిసే ఉంటుంది. ఇక మీ సంగతి నాకు తెలియచెప్పండి అని అడిగాడు. నా పేరు విజయవర్మ అని తప్ప అంతకన్నా తను చెప్పుకోగలిగింది ఏమీ ఉన్నట్టు కనబడలేదు. అయినా ఏముంది, తను ఇంతవరకు ఏ గొప్ప యుద్ధంలోనూ పాల్గొన్నది లేదు, పెద్ద సాహసకృత్యాలు నెరిసి ఉండలేదు కదా.
ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే వచ్చే సంచిక వరకు వేచి చూడాల్సిందే. అంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.